నువ్వు వెధమన్న సంగతి ఆ అమ్మాయి కూడా తెలిసిపోయిందేమో.
లేదు సార్, ఇంకా తెలియలేదు.
మీ వాలకం చూస్తుంటే ఏదో కొంప ముంచెట్టుగా ఉన్నారు. నేనే బయలుదేరి వస్తున్నా.
ఏ, ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళావు?
రూమ్ నెంబర్ టూ జీరో త్రీకి వెళ్ళాను.
టూ జీరో త్రీకా? నువ్వక్కడికి ఎందుకు వెళ్ళావు?
నేను వెళ్ళకపోతే అదే ఇక్కడికి వచ్చేది.
దేనికి?
దేనికేమిటి, దానికి నాకు పెళ్లి జరిగినట్టు బల్ల గుద్ది మరీ చెప్పింది. మా ఇద్దరు పెళ్లి జరిగినట్టు వీడియో క్యాసెట్ కూడా చూపించింది.
వీడియో క్యాసెటా? నువ్వు సరిగ్గా చూసావా?
చాలా క్లియర్ గా క్లీన్ గా చూశాను. క్యాసెట్ లో క్లీన్ బోల్డ్, పట్టుబట్టలతో పెళ్లి కొడుకు గెటప్ లో నేను ఈ ఫేస్ తో కూర్చొని ఉన్నాను.
నీకు తెలియకుండా నువ్వు కూర్చున్నావా?
అదే నాకు అర్థం కావడం లేదు. ఆ పిల్ల నా చుట్టూ బాంబులు పేర్చి నన్ను పేర్చడానికి సిద్ధంగా ఉంది.
Don't worry రాము, అగ్నిసాక్షిని చూసినప్పుడే అర్థమైంది అదో పెద్ద బ్లాక్ మెయిలర్ అని. దొంగ క్యాసెట్లు సృష్టించడం పెద్ద లెక్కేం కాదు.
అది కాదు నా బాధ. ఈ రోజు పెళ్ళయిందని క్యాసెట్ చూపించింది, రేపేమో శోభనం అయిందని ఫోటోలు చూపిస్తుంది, ఎల్లుండి కడుపు వచ్చిందని సర్టిఫికెట్ తో వస్తే నాకు డెలివరీ అయిపోతుంది.
నువ్వు ఇలా భయపడితే ఆ అగ్నిసాక్షి నీ లైఫ్తోనే ఆడుకుంటుంది. నా మాట విని అవన్నీ మర్చిపోయి మూడు మార్చుకో.
మూడు మార్చుకుంటా? అరే కరెంట్ పోయింది.
కావలసినంత కరెంట్ నీలోనే ఉందిగా. చీకట్లో పావులు వస్తాయేమో. పావులంటే నీకు భయమా?
అమ్మో సచ్చినంత భయం.
అదిరిన పెదవులు వదలక మధువులు మథనాలు మెదిలించే నాలో.
వెలుగులే సోకని కులుకులు వెతుకుతున్నాను.
గాలులే దూరని కౌగిట నలుగుతున్నాయి.
పడుచు వయసులకు పదును పదును పడి వికరి వెనుక ముడి పడుతుంటే
అదును పదును ఇది అదుపు వదలి గాలిని అల్లుకొని పోతుంటే
కామేదో జరుగుతున్న వేళ ఆపలేని నా పాద జ్వాల.
రగిలిన మనసులు తగిలిన తనువులు మదనాగ్ని రగిలించే.
చినుకులు ఆవిరయ్యాయిలే.
వాన చినుకు తడి ముత్తు వరస తడి కలిసి తనువు తడి ఉంటాయే.
చలికి కూడా సెగ తగిలి వెచ్చబడి చెప్పలేని చెమరింతాయే.
కప్పుకున్న వడిలో కామశాస్త్రమంతా అప్ప చెప్పుకోవా ఈ నేడే.
అదిరిన పెదవులు వదలక మధువుల మకరాలు మెరిపించే నాలో.
సాక్షి, అగ్ని సాక్షి. ఎవరి అగ్ని సాక్షి? ఈ అగ్ని సాక్షి నిజ రూపం ఏంటో తెలుసుకోవాలి.
I know British emperor. She Indian Mata, Agni Sakshi Bharat Mata. ఆవిడ కొడుకే అల్లూరి సీతారామరాజు. ఎక్కడ అల్లూరి సీతారామరాజు, ఎక్కడ పడాలు?
ఓరి నీ బ్రిటిష్ లాంగ్వేజ్ తగలయ్యా. వీడిని ఈడ్చీడ్చి కొడితే గాని వీడి పిచ్చి తగ్గదు. అసలు వీడి పిచ్చి తగ్గించే దేవుడే లేడా?
అగో ఈడ కన్నడ వీరప్పన మాదిరి స్టైల్ చేసి గెటప్ వేసింది హెవడు?
కన్నడ వీరప్పన వేషమా?
హవడు హవడు హెవడు హెవడు.
ఇంతకీ తమరు హెవడ హెవడు?
కన్నడ మదగజను, ఫారెస్ట్ కింగును, శాండిల్వుడ్ వీరప్పను.
ఆ శాండిల్వుడ్ వీరప్పన్ గారా? తమరే స్వయంగా వచ్చారా? ఇది అదృష్టమో హౌడానో హౌడా కానో గడబిడ గండనో.
Who is this Indian Kannada Sitaramaraju?
Howrah Howrah Rutherford.
Okay okay.
Sandalwood Veerappan గారు, మీ వేషం వేసి మీ ప్రిస్టేజ్ని ఆల్మట్టి డ్యామ్ లో కలిపిన కల్తీ వీరప్పన్ గారు వీడే.
ఎవడు? ఇవడా?
ఇవడే బాధేనే.
What soldiers, ఈ రూదర్ఫర్డ్ ఉండగా ఈ కన్నడ వీరుడితో ఎంత గడబిడ?
ఎవడిది? ఏదో మాదిరి మాట్లాడుతున్నాడు.
మిమ్మల్ని చూసి లాంగ్వేజ్ మారుస్తున్నాడు సార్. వీడు పోయిన జన్మలో రూదర్ఫర్డ్ అంట, ఈ జన్మలో శాండిల్వుడ్ వీరప్పన్ అంట.
బెనగ బెనగే హత్తిరి హಳ್ಳಿ
అళ్ళీ లేదు గిల్లి లేదు, నాలుగు పేకండి సార్.
ఎన్నడా జిరాక్స్ కాపీ వీరప్పని. అగో హత్తిరి హಳ್ಳಿ బిద్దర బిಳ್ಳಿ.
అన్నా వద్దన్నా, నన్ను కొట్టద్దన్నా, నీ కాళ్ళకు నా మోకాలతో నమస్కారం చేస్తానన్నా, వద్దన్నా, కొట్టదన్నా.
మందార కుసుమ తైలి మర్దన వాయిల్ పడితే కుసుమగలిగిల్లి.
అబ్బాయి ఎవడన్నా చెక్క చేతుతో చెత్త కొట్టుడు కొట్టాడా? అబ్బా,
అరే కొడితే కొట్టారు కానీ నువ్వు మామూలు మనిషి అయ్యావరా పీటర్.
ఇంతకీడవడన్నా?
శాండిల్వుడ్ వీరప్పన్ వీడి వేషం వేసుకునే కదా నువ్వు తిరుగుతున్నావు. కొట్టాడు కొట్టాడు. ఒరే చవటల్లారా, నేను చెప్తే విన్నారా? మీ టేస్ట్లు కొద్దీ గెటప్ వేసుకున్నారు. ఇప్పుడు చూడు చేస్తున్నారు. నేను చూడు చాలా తెలివిగా చచ్చిపోయిన హాజీ మస్తాన్ గారి గెటప్ వేసుకున్నా. ఈ జన్మలో వాడు నా జోలికి రాడు.
అమ్మో నేను కొట్టలేదు బాబు.
బాంచాన్ని కాలు మొక్క నేను కాదు. ఎవడ్రా నన్ను కొట్టింది?
ఆజీ మస్తా.
అది మస్తాను బాబా. అమ్మో అయితే దయమేరు రెండు పారిపోతాం.
ఓ హాజీ మస్తానా, నువ్వు కూడా ఎంటర్ అయిపోయావయ్యా.
అవును బే, నా గెటప్ వేసి నా స్టేటస్ నే దెబ్బతీస్తావా? చనిపోయినా నాకు మనశ్శాంతి లేకుండా చేస్తావా?
అమ్మో! అయ్యో!
అమ్మో అయ్యో అన్నా హాజీ మస్తానా, నీకు సలాం చేస్తానన్నా. రేపు సండే నీకు బిర్యానీ పెట్టిస్తానన్నా.
ఖమోష్! అసలు నా హైట్ ఎంతో తెలుసురా?
Seven feet.
మరి నీ హైట్ ఎంతరా?
నా హైట్ ఎంతన్నా? Three feet.
ఖమోష్! నాలుగు అడుగులు తేడా ఉందని తెలిసి కూడా నా వేషం వేస్తావా?
తప్పు అయిపోయిందన్నా. అన్నా నన్ను క్షమించన్నా.
ఖమోష్! మార్ మార్కే తుకడా కరెంగే.
ఇంతకు ముందు వచ్చిన వాళ్ళంతా అయ్యో బాడీలు మనుషులు కనపడేవాళ్ళు కాబట్టి ఎక్కడ కొడతారో తెలిసింది అయ్యా. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావో నాకు కనపడటం లేదు, ఏ పార్ట్ మీద కొడతావో తెలియటం లేదు, ఏ యాంగిల్లో కొడతావో తెలియటం లేదు. అయ్యో అయ్యో వద్దు హాజీ మస్తానా, నాకన్నా రెస్ట్ ఇవ్వు, నువ్వన్నా రెస్ట్ తీసుకో.
ఖమోష్! ఖమోష్! ఈ పూటకి కోటింగ్ చాలు.
ఏ లంచ్ టైమా?
ఖబర్దార్! నా ఇష్టం వచ్చినప్పుడు వస్తాను, ఇష్టం వచ్చిన చోట కొడతాను. ఫేర్ మేయంగే.
అయ్యో ఓరే హాజీ మస్తానా, నీ పేరెందుకు పెట్టుకున్నాను రా నాయన? రిటర్న్ వచ్చి ఇట్లా కొట్టావురా బాబు. అయ్యో అయ్యో.
ఇదిగో ఆది మస్తానా, మా బావ మళ్ళీ.